సెలబ్రిటీ అన్నాక వారిపై పుకార్లు పుట్టడం సహజమే అయినప్పటికీ నిప్పు లేనిదే పొగ రాదు అనే నానుడి కూడా ఉంది. కాబట్టి సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టే రూమర్స్లో ఎక్కడో ఓ మూల అయినా చిన్న వాస్తవం ఉండవచ్చు. ఇదిగో పులి అంటే అదిగో తోక అనే వారితో ఆ న్యూస్ హల్చల్ చేస్తుంటుంది. తాజాగా యాంకర్ శ్రీముఖి విషయంలో అలాంటి ఓ న్యూస్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. టాలీవుడ్కు చెందిన ఓ యంగ్ హీరోతో శ్రీముఖి పీకల్లోతు ప్రేమల్లో ఉందని, ఈ ఇద్దరు రహస్యంగా డేటింగ్ చేస్తున్నారని, కలిసి సహజీవనం చేస్తున్నారనే న్యూస్ మీడియాలో షికార్లు కొడుతుంది. గత 4 ఏళ్లుగా వీళ్ళిద్దరి రిలేషన్ కంటిన్యూ అవుతోందని, వీరు రహస్యంగా కలుసుకుంటున్నారని సమాచారం. కాగా శ్రీముఖి ప్రేమ వ్యవహారం ఆమె కుటుంబ సభ్యులకు కూడా తెలుసనేది కొసమెరుపు. ఇరు కుటుంబాల పెద్దలు అంగీకారం లభించిందని, లభించదని, ఆ హీరోతో త్వరలో శ్రీముఖి పెళ్లి కూడా ఉంటుందని ప్రజెంట్ టాక్. గతంలో కూడా శ్రీముఖి పెళ్లి విషయంలో పలు రూమర్స్ వైరల్ అయ్యాయి. యాంకర్ ప్రదీప్ ని శ్రీముఖి పెళ్లి చేసుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే అవి పుకార్లని శ్రీముఖి కొట్టిపారేసింది. ఆ తర్వాత హైదరాబాద్కి చెందిన వ్యాపారవేత్తతో పెళ్లి అంటూ మరో వార్త హల్చల్ చేసింది. ఈ వార్తలపై శ్రీముఖి ఫైర్ అయ్యింది. ఇప్పుడు టాలీవుడ్లో హీరోతో డేటింగ్ అనే న్యూస్ అయితే ఇప్పుడు తెరపైకి వచ్చేసింది. చిన్ని తెరపై స్టార్ యాంకర్గా భారీ పాపులారిటీ సంపాదించింది శ్రీముఖి. మరోవైపు సోషల్ మీడియాలో కూడా తెగ హల్చల్ చేస్తుంది, హంగామా చేస్తుంది. బ్యాక్ టు బ్యాక్ ఆఫర్లతో ఫోటో షూట్స్ చేస్తూ రచ్చ చేస్తుంది. ఒకానొక సమయంలో బొద్దుగా కనిపించిన శ్రీముఖి ప్రస్తుతం స్లిమ్ లుక్లోకి వచ్చేసింది. తనదైన స్టైల్ యాంకరింగ్ చేస్తూ పలువురి మెప్పు పొందింది. ఓవైపు తన యాంకరింగ్తో అదరగొడుతూనే మరోవైపు సినిమాల్లోనూ నటిస్తూ దూసుకుపోతుంది. సరైన ఆఫర్స్ వస్తే వెండి తెరపై రాణించాలని చూస్తోంది. తన టాలెంట్తో వచ్చిన ఫేము శ్రీముఖికి బిగ్ బాస్ ఆఫర్ కూడా తెచ్చిపెట్టింది. బిగ్ బాస్ తెలుగు 3లో పాల్గొని రన్నరప్గా నిలిచిన శ్రీముఖి ప్రస్తుతం బుల్లితెర, వెండితెరపై తెగ హంగామా చేస్తోంది. బుల్లితెర షోస్తో పాటు సిల్వర్ స్క్రీన్ ఆఫర్స్ బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తోంది. ప్రస్తుతం శ్రీముఖి ఒక్కో షోకి 2 లక్షల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. పలు స్పెషల్ ఈవెంట్స్ కూడా చేస్తూ బాగానే పైకం తీసుకుంటోందట ఈ ముద్దుగుమ్మ.